ఒకసారి గరుడ శ్రీకృష్ణుడితో భూమిమీద నాకన్నా వేగంగా వెళ్లే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. అది విన్న సుదర్శన చక్రం ఈ లోకంలో నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడిగింది. ఇదంతా విన్న సత్యభామ త్రేతాయుగంలో మీ భార్య సీత కదా, నేను సీత కంటే అందంగా ఉండనా అని అంటుంది. వీళ్ల మాటలు విన్న కృష్ణుడు ఎలాగైనా వీళ్ల అహంకారాన్ని అణచాలని గరుడతో ఒక ప్రదేశం గురించి చెప్పి అక్కడ ఒకతను ఉంటాడు, తనకోసం సీతారాములు ద్వారకలో ఎదురుచూస్తున్నారని చెప్పమని పంపి సుదర్శన చక్రాన్ని ద్వారం దగ్గర ఎవరు వచ్చినా లోపలికి పంపవద్దని చెప్పి సత్యభామతో సీతాదేవిలా తయారవమని చెప్తాడు. కృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. సీతారాములు నీకోసం ద్వారకలో ఎదురుచూస్తున్నారని గరుడ హనుమంతుడితో చెప్తాడు. అది విన్న హనుమంతుడు గరుత్మంతుడి కన్నా వెయ్యి రేట్లు అధిక వేగంతో రాముడిలా ఉన్న శ్రీకృష్ణుడి దగ్గర వాలిపోతాడు. ద్వారం దగ్గర నిన్ను ఎవరూ ఆపలేదా హనుమా అని కృష్ణుడు అడగ్గా ఒక చక్రం ఆపింది స్వామి, దాంతో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడానికి ఆలస్యం అవుతుందని దాన్ని మింగేశానంటూ సత్యభామను చూసి ఈ చెలికత్తే ఎవరు స్వామి, సీతమ్మ ఎక్కడ అని అడుగుతాడు. ఇలా కృష్ణుడు హనుమంతుడి ద్వారా ఒకేసారి ముగ్గురు కళ్ళు తెరిపిస్తాడు. జై శ్రీకృష్ణ.